ICC player of the month పురస్కారాల్లో June నెలలో భారత్ హవానే కనిపిస్తోంది. పురుషుల క్రికెట్లో బుమ్రా ఈ అవార్డు గెలుచుకోగా, మహిళల క్రికెట్లోనూ ఇండియాకి దక్కింది. విమెన్స్ టీంలో స్టార్ ప్లేయర్ స్మృతి మంధాన జూన్ నెలకు గాను ఐసీసీ ప్లేయర్ ఆఫ్ the month పురస్కారానికి ఎంపికైంది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో స్మృతి దుమ్మురేపింది. మొదటి రెండు వన్డేల్లో వరుసగా రెండు శతకాలు బాదిన ఆమె మూడో వన్డేలను అదరగొట్టి 90 పరుగులు చేసింది. తర్వాత జరిగిన ఏకైక టెస్ట్లోనూ తన సూపర్ ఫామ్ కొనసాగించింది. ఓపెనర్ షెఫాలి వర్మతో కలిసి రికార్డు పార్ట్నర్షిప్ నెలకొల్పింది. తొలి వికెట్కు 292 పరుగులు జోడించింది. తొలి ఇన్నింగ్స్లో 161 బంతుల్లో 149 పరుగులు చేసి రికార్డు సృష్టించింది. స్మృతి ఈ ప్రదర్శనతో ఇంగ్లాండ్, శ్రీలంక బ్యాటర్లను వెనక్కు నెట్టి అవార్డును సొంతం చేసుకుంది. కాగా ICC player of the month award ప్రవేశపెట్టిన తర్వాత ఒకే దేశానికి చెందిన పురుష, మహిళా క్రికెటర్లు ఒకే నెలలో విజేతలుగా నిలవడం ఇదే తొలిసారి. తద్వారా ఈ ఘనత సాధించిన మొదటి దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. మంధాన ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్లో ఆడుతోంది.